నమస్కారం ప్రజలారా. మా జగనన్న వైజాగ్లో రుషికొండ మీద ఒక బిల్డింగ్ కట్టుకున్నాడు. ఆ బిల్డింగు కథ ఏంది, కార్ఖానా ఏంది అనేది గత 3 రోజుల నుంచి కూడా ఇదే చర్చ జరుగుతూ ఉన్నది వివిధ మాధ్యమాల్లోనూ, మరియు సోషల్ మీడియాలో అయితే ఇంకా ఎక్కువగా జరుగుతుంది. సరే, మా సాక్షి పేపర్లో ఏం వేశారు, మా పార్టీకి డ్యామేజ్ జరుగుతూ ఉండేట్టుగా రాతలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా నా వీడియో విశ్లేషణ చేద్దాం, మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా తెలియజేయండి. ఇది భవనము, ఇదంతా కూడా భవనం ఇది. సరే, దీంట్లో 7 బ్లాకులుగా కట్టడం అయితే జరిగింది. అద్భుత భవనాలపై అగ్లి ఏడుపు. అద్భుతమైన భవనాలు కట్టుకున్నాడు, ఓకే. 700 కోట్లతో నాసిరకంగా తాత్కాలిక సచివాలయం నిర్మించిన tdp ప్రభుత్వం. అదే సచివాలయంలోనే కదా మనం ఈ 5 సంవత్సరాలు గడిపింది. 2019 నుంచి 2024 వరకు అదే సచివాలయంలో ఎట్ట కూర్చున్నావు? ఆ తాత్కాలిక భవనం అయితే ఎట్ట కూర్చున్నావు? తాత్కాలికంగా ఓల్లేసిన కుర్చీలే, ఓల్లేసిన బెంచ్లే, ఓలు చేసిందే కదంతా. ఓల్లేసిన సెక్రటరియట్లోనే బ్రహ్మాండంగా మనం ఇది చేసాము. ఆ సచివాలయం అది తాత్కాలికం ఉన్నప్పుడు 260 కోట్లకు నువ్వు తాకట్టు పెట్టగలిగినావు, అది చెప్పు. దీనికి మీరు మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. సచివాలయం, తాత్కాలిక సచివాలయం 700 కోట్లతో నాసిరకంగా నిర్మించినారు అని చెప్పినటువంటి మా సాక్షి పేపరు 260 కోట్లకు మళ్ళా నువ్వు తాత్కాలిక భవనాలు తాకట్టు పెట్టగలుగుతావు? తాత్కాలికంగా ఉండేటువంటి భవనాలు నువ్వు 260 కోట్లకు తాకట్టు పెడతావు, దీనికి చెప్పు చాలు. అవలే మాటలు రాసేటప్పుడు చూసుకొని రాయండి. నోరు ఇష్టానుసారంగా ఉన్నది, మన పేపర్ ఊరికే వస్తుంది, మనం టైప్ చేసి ఆడ ప్రింట్ వస్తుంది, మనం ఈడ దాన్ని చూసి చదివేదే కదా అనుకుంటే దొప్పదు. రాష్ట్ర ప్రజానికం అంతా కూడా ఆలోచన చేస్తారు ఈరోజు. ఏది ఏమైనా కూడా ఎందుకు ఇట్టాట అవలే మాటలు, ఏం అవసరం దీనికి, ఏమన్నా పనులా? మరి మీరు 700 కోట్లకు ఇది చేశారు అంటున్నారు. 700 కోట్లకు ఇది చేసినప్పుడు నీకు ఇది ఎట్టిస్తారు 260 కోట్లు అనేది నా డౌటు, నా పాయింట్ అది. తాత్కాలికంగా అన్నప్పుడు నీకు ఎవడు ఇస్తాడు రా లోను, ఎందుకు ఇచ్చాడు? ఋషికొండలో 400 కోట్లతోనే ఐకానిక్ భవనాలు నిర్మించిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 400 కోట్లతోనే. ఎవడమ్మా మొగుడు సొమ్ము అది, ఎవడమ్మా మొగుడు సొమ్ము? ఆడ హరిత రీసెర్చ్ అనేటివి ఉండేటి కదా ముందు, అయ్యే ఉండవచ్చు కదా. ఏంది కథ, ఏంది మెహర్బానీ? 400 కోట్ల మిగతా లెక్క అడిగిపోయింది, మిగతా 200 కోట్లు అడిగిపోయినాయి, 600 కోట్లు కదా అయింది. నువ్వు ఆడ ఒకటి నువ్వు పడుకునే స్నానం చేసేదానికే 35 లక్షలు పెట్టినావంటే, నువ్వు ముడ్డి పెట్టి ఇది పోయేదానికే 3,50,000 రూపాయలు పెట్టినావంటే, నువ్వు బాత్రూంలో ఉండే స్పీకరే 12 లక్షల రూపాయలు పెట్టినావంటే మిగతా లెక్క అడిగిపోయింది. ఏం మాటలా? 7 బ్లాకులు, నీకు ఒక బ్లాకు, నీ కూతుర్లకు ఒక చెరొక బ్లాకులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎవడమ్మ మొగుడు సొమ్ము, ఏం రాజారెడ్డి సొమ్మ ఇది అని చెప్పి రాష్ట్రంలో ఉండే ప్రజలు అడుగుతున్నారు. జగనన్న, నేను అడిగేది కాదు, ఒకసారి ఆలోచన చేసుకో.
ప్రభుత్వ స్థలంలో నిర్మించిన ప్రభుత్వ భవనాలు ఇవి. అవు మేము చెప్పేది అదే ప్రభుత్వ స్థలమే. ఏడ ప్రభుత్వ స్థలం? కొండను దిగదోసి కొండనంతా సదరం చేసి ఆడ కదా కట్టింది ఇది, అదే కదా గ్రీన్ మ్యాట్ వేసింది. మరి ఇంక మీరేం చెప్తారు? సరే చెప్పు, ఇంకా నువ్వు చెప్పాలా? శిథిలమైన హరిత రిసార్ట్స్ స్థానంలో నూతన భవనాల నిర్మాణం. ఎవడు నమ్ముతాడు? ఇటాటి అవులే మాటలు రాస్తా ఉంటే ఎవడు నమ్ముతాడు? ఏడ శిథిలమైనాయి, ఏడ శిథిలమైనాయి? శిథిలమైనాటి ఉంటే నువ్వు వేయచ్చు కదా, ఇక్కడ వేయచ్చు కదా. ఏడయ్యో హరిత రిసార్ట్స్ ఏడ శిథిలమైనాయి, అయ్యో ఏడ శిథిలం అయిపోయినాయి హరిత రిసార్ట్లో. ఇప్పుడు అన్న వచ్చినాక తాజాగా భవనం నిర్మించినాడు 7 బ్లాకులతో అని చెప్పాడు. ఏయ్ శిథిలమైనటువంటి హరిత రిసార్ట్లు ఏడేయాల్సింది నువ్వు. రాష్ట్ర ప్రజానీకం తెలుసుకునేవాళ్ళు, అరే ఇది శిథిలమైంది ఈడ కట్టాడు జగనన్న అని చెప్పి. నువ్వు ఆడ శిథిలవు కాలా, ఈడేమో మనం కొత్త భవనాలు కట్టుకోవాల్సి వచ్చా అంటే ఎప్పుడు అన్న ఏమనుకున్నా అంటే నేను కూడా ఏమనుకున్నాను, 30 సంవత్సరాల పాటు అన్న అధికారంలో ఉంటాడు, మనమే ముఖ్యమంత్రిగా ఉంటాము, మనల్ని ఎవడు పెరిగేది, మనకెందుకు ఒకటి ఆట పాట, మనం ఏది ఆడితే అదే ఆట, ఏది పాడితే అదే పాట అని మన ముఖ్యమంత్రి, మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్న ఆ లక్ష్యంగా ముందుకు పోతా ఉన్నాడు. ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్మాణం. ఆమె కదా పోయింది, రోజానే కదా. ఈ కోర్టులో ఉన్నప్పటికీ ఆమె పోయేమో రిబ్బన్ కట్ చేసింది. అంటే జగనన్న ఎట్టుంటా అంటే నేను ఒకటే ముందుకు పోతే అట్ట, నేను ఒకటే కోర్టు బోర్లు ఎక్కితే అట్ట, నేను ఒకటే జైలుకు పోతే అట్ట, నాతో పాటు రోజా గట్రా రావాలి కదా అని చెప్పి ఏమి నంపించినాడు. ఏమి ఎగరేసుకుంటా పోయి ఆడ మాట్లాడింది. ఏం మాట్లాడింది? జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా ఉండేదానికి కూడా అదే ప్రభుత్వ భవనం వల్లేదా జగనన్న ఇల్లేరింది. చూసుకోండి కావాలంటే. 61 ఎకరాల్లో 9.88 ఎకరాల్లోనే నిర్మాణాలు. 2021లోనే కేంద్ర అటవీ పర్యావరణ శాఖకు సమగ్ర వివరాలు ఇచ్చిన ప్రభుత్వం. ఓకే, అంటే 61 ఎకరాల్లో కేవలం 10 ఎకరాల్లోనే నిర్మించినామంటది. అంటే మిగతా 51 ఎకరాలు ఎట్టపోయినాయని మీరు మింగినారనే, లేదంటే ఎవరన్నా మీ బినామీలు మింగినారా, మీ చెంచాగాళ్ళు, మీ పాలేరుగాళ్ళు, మీ పకీరుగాళ్ళు ఎవరన్నా తీసుకున్నారా మా రోజా చెప్పు. అదేవిధంగా విశాఖ ఖ్యాతిని ఇనుమండించేలా రాష్ట్రానికి తలా మౌనికంగా భవనాలు. వాడమ్మ జీవితం అన్న యాడున్నా. ఇప్పుడు బెంగళూరు ప్యాలెస్ చూసుకోండి, హైదరాబాద్లో ప్యాలెస్, పులివెందుల్లో ప్యాలెస్, బాంబేలో ప్యాలెస్, అదేవిధంగా ఇప్పుడు వైజాగ్లో కూడా ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు. పేదోడు, తండ్రి లేని బిడ్డ, ఏమవుతుంది అంటా నేను. ప్రపంచ పర్యాటకులకు ఆకర్షించేలా 5 స్టార్ వసతులతో నిర్మాణం. 5 స్టార్ అమ్మ మొగుడిగా ఉన్నాయి వసతులాడ. ఇప్పుడు మనం పొనుకొని నీళ్లు పోసుకునేదే 35 లక్షలు అంటే పొనుకొని తానం చేసేదే 35 లక్షలు. అదేవిధంగా మనం పొద్దున్నే పోతాం కదా రొంటికి, ఆ రొంటికి పోయేదే 3,50,000 అంటే వెస్టర్న్ బేస్ కూర్చొని ఇట్ట అదే 3.5 లక్ష. ఆ పైన ఆయనకి మ్యూజిక్ కావాలి కదా, మళ్ళీ పోయేటప్పుడు ఎదురుగా సివి ఉండాలా, పైన మ్యూజిక్ వచ్చా ఉండాలా. ఆ మ్యూజిక్ వచ్చే సిస్టము 12 లక్షలు. కబేట్లు అయితేనేమి, ఫ్రిడ్జ్లు అయితేనేమి, అదేవిధంగా గ్యాస్ చూసుకుంటే ప్రపంచంలో ఎక్కడ మనం చూసి ఉండం, కానీ వెరీ ఎరుగు ఉండం అనమాట. టేబుల్ ఉంటుంది, డైనింగ్ టేబుల్, డైనింగ్ టేబుల్కే గ్యాస్ను అమర్చి అన్నకు వేడివేడిగా పొద్దున్నే 3:30కు తలకాయ కూర రెడీ చేసి వడ్డించేటువంటి ప్రణాళికలతో ముందుకు పోతే ఇప్పుడు ఈడేం చెప్తాడు సాక్షిలో పేపర్లో, ప్రపంచ పర్యాటకం ఎవడు పోతాడరా దాంట్లోకి, ఎవడునా పోతాడా? 35 లక్షలు పెట్టి పునుగోలు స్నానం చేసే బాత్రూమ్ ఉండే దాంట్లోకి ఎవడు పోతాడు? సామాన్యుడు ఎవడునా పోతారా? నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అన్నావు. నీ ఎస్సీలు, నీ బీసీలు, నీ మైనార్టీలు ఈ యొక్క భవనం లేకపోయి వాళ్ళు ఒకరోజు స్టే చేయగలుగుతారా? స్టే చేయగలుగుతారా? ఫలక్నుమా ప్యాలెస్ కన్నా ఇంకా తలదన్నేలాగా సంపాదించ ఇది ఇంపోర్ట్ చేసావన్నీ. ఫలక్నుమా ప్యాలెస్ కన్నా కూడా ఇంకా ఇంకా ఖరీదైనటువంటి వస్తువులు ఈ కొంపలో పెట్టేశావు. ఎవడమ్మా మొగుడు సొమ్ము ఇది? యాడించి వచ్చింది లెక్క? సరే నీ లెక్క ఏమన్నా తీసేమన్నా పెట్టినావా? పెట్లా. ఏది ఏమైనప్పటికీ కూడా జగనన్న చేసింది చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. విశాఖ నుంచి పరిపాలనకు ఈ భవనాలు అనుకూలమైనవి అని తేల్చి చెప్పిన అధికారుల కమిటీ. ఏ అధికారులు చెప్పారు చెప్పు? మన ycp పార్టీలో ఉండే అధికారులు కాదు, మన ycp కండువా వేసుకొని పనిచేసేటువంటి అధికారులు కాదు. ఏ అధికారి చెప్పినట్టు బయట పెట్టు. పలానా అధికారి, పలానా బోడియ్య, పలానా లింగయ్య, పలానా ఎల్లయ్య చెప్పినాడని చెప్పు. ఎవడు చెప్పినాడు? ఊరికే రాచేశారు పైన. దీంతో సీఎం నివాసం కార్యాలయానికి అనుకూలంగా కొన్ని మార్పులు. సీఎం ఉండేది ఏంటే కదా. ఇప్పుడు తాడేపల్లి కొంప ఏమైంది? ఆడ తినక సెంట్రల్ జైలు కన్నా ఇంకా ఎక్కువ ఇనప కంచెలన్నీ పెట్టి రకరకాలుగా చేసి మళ్ళీ 30 మందిని సెక్యూరిటీ నిన్న ఏజెన్సీ నుంచి పిలిపించుకొని, ఎందుకు అంత అభద్రతా భావము, ఎందుకు అంత భయము? ప్రజల్లో నువ్వు ప్రజల్లో మమేకం అయ్యి నువ్వు ప్రజాపాలన సాగించావునుంటే నీకు ఈరోజు బతికెందుకు వచ్చేది అని నేను అడుగుతా. అయినా సొంత భవనాలు అంటూ tdp నేతల గగ్గోలు. ఇప్పుడు దాంట్లో ఉండే సామాను, దాంట్లో ఉండేటి అన్నీ కూడా అవి నీ కాదు కదా, నీ కాదు కదా. నువ్వు మరి బిల్లులు చూపి, ప్రభుత్వ ధనం ఖర్చు పెట్టినావు, నేను పలానా దానికి పలానా దానికి తెచ్చినా నీ ఇన్ని, ఇది ఇది కథ అని చెప్పు. ఎందుకు ఇట్టా డవులే మాటలు, ఇట్టా లంగా మాటలు జగనన్న? ఎవడు ఎండో నువ్వు చాలా రకాలుగా చేసినావు, నువ్వు చాలా ఇబ్బంది పెట్టినావు రాష్ట్ర ప్రజల్ని, అదేవిధంగా రిస్కొండను కూడా తోసినావు. నువ్వు సముద్రం వ్యూ చూడాలని చెప్పి నీ మెహర్బానీలకు పోయి నువ్వు ఈరోజు ఈ విధంగా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి దివాలా తీసినావని చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అంతా కూడా అనుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ మనం ఆ 30 లక్షల డబ్బు మనం ఆ ఇంట్లోకి పోలేమంగా, ఎట్నో ఒకటి మనం తాడేపల్లి ప్యాలెస్కు చేర్చుకొని ఆ 35 లక్షల డబ్బులు కొనుక్కొని స్నానం చేద్దామని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.